హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో vinayaka chavithi రోజు త్వరగా చేసుకునే ప్రసాదాల్లో ఒకటి senagala prasadam. శనగల ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ ప్రసాదం చేయడానికి శనగలను ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నైట్ శనగలని నానబెట్టడం మర్చిపోతే గోరువెచ్చని నీళ్ళలో 2 గంటలు నానబెట్టుకోండి. చేస్తే త్వరగా నానిపోతాయి. నానబెట్టుకున్న శనగలను నీళ్లు లేకుండా వంచేసి కుక్కర్లోకి తీసుకోండి. ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని శనగలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 3 నుంచి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు 4 విజిల్ల తర్వాత శనగలు ఈ విధంగా మెత్తగా ఉడికాయి. ఇందులో ఉన్న నీళ్ళని తీసేసి శనగలని సపరేట్గా తీసుకోండి. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ పచ్చిమిర్చిని వేయించుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సగం స్పూన్ పసుపు, అలాగే పావు స్పూన్ ఇంగువని వేసి కలుపుకోండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న శనగలను వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా శనగలను 3 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. శనగలతో ఈవినింగ్ స్నాక్గా చేసుకున్న చాలా బాగుంటాయి. ప్రసాదం కాకుండా ఈవినింగ్ స్నాక్ కోసం చేస్తున్నట్టయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకొని కలుపుకోండి. అలాగే 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకోండి. ప్రసాదంగా చేసి దేవునికి ఇంట్లో ప్రసాదంగా పెట్టిన లేదా వినాయకుని మండపంలో పూజ చేయించేటప్పుడు తీసుకెళ్ళినా చాలా బాగుంటుంది. శనగల ప్రసాదాన్ని హడావిడి లేకుండా ఈజీగా టేస్టీగా చేయండి. ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.